మునుపు చెప్పినట్లుగా అనేక మంది స్కాలర్స్ చేత కూడా మంచి పుస్తకాలు నేటి తరానికి కావాల్సినవి ఋషిపీఠం అందిస్తామని చెప్పుకున్నాం. అలా భారతీయ వైజ్ఞానిక వారసత్వం అంటే సైన్స్ రంగంలో భారతీయ పూర్వీకులైన ఋషులు ఏమి సాధించారు, అవి ఏ ఏ గ్రంథాల రూపంలో, ఏ ఏ నిర్మాణాల రూపంలో ఇప్పటికున్నాయనే దాన్ని రీసెర్చ్ చేసి సత్యదేవ ప్రసాద్ గారు అనేవారు సమర్థ భారతి అనే పుస్తకాన్ని విడుదల చేశారండి. ప్రతి భారతీయుడు, తెలుగువాడు చదవదగ్గది, 10 మంది కానుకగా ఇవ్వదగ్గది. అదేవిధంగా రామాయణాన్ని భావన చేసినప్పుడు రామాయణంలో కొన్ని రహస్యాలు ఉన్నాయి. ఈ రహస్యాల గురించి, రాముడి గురించి చింతన చేసినప్పుడు ఒక 100 పైన పద్యాలు వచ్చాయి. శార్దూల మత్తేభ అనే రెండు ఛందస్సుల్లో రామాయణ రహస్యాల్ని రామచంద్ర ప్రభు అనే మకుటంతో పద్యాలుగా రాస్తే దాని తెలుగులో మళ్ళీ తాత్పర్యం కూడా పద్యం రాసిన వాడే రాయవలసి వచ్చింది. అలాగే నీలకంఠేశ్వర అనే పేరుతో శివుడి కంఠాన్ని బేస్ చేసుకుని మొత్తం 110 పద్యాలు రచించి దానికి కూడా ఇలాగే వ్యాఖ్యానం రాసి నీలకంఠ తత్వాన్ని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ ఇక్కడ లభ్యమవుతున్నాయి. అదేవిధంగా కొన్ని పద్యకావ్యాలు కూడా మా నాన్నగారు మహాపండితులు, వారి వల్ల నేర్చుకున్న విద్య ఇది. వారి పేరున ఒక ఫౌండేషన్ కూడా స్థాపించడం జరిగింది. తెలుగు సంస్కృతాల్లో పండితుల్ని ఏడాదికొకరిని సత్కరించుకుంటూ నాన్నగారు రచించిన గ్రంథాలను కూడా ఏడాదికొకటైనా ముద్రించాలన్న కోరికతో పద్యకావ్యంగా ఆయన ధ్రువ చరిత్రాన్ని రచించారు. ధ్రువుడి చరిత్రను బేస్ చేసుకుని విష్ణు వైభవాన్ని అది పద్యకావ్యంగా తీసుకురావడం జరిగింది. అంతకుముందు గణేశాభ్యుదయం అని పెద్ద ప్రబంధమే రచించారు. ఇవి కూడా లభ్యమవుతున్నాయి. ఇక విష్ణు సహస్రం గురించి 1000 నామాలకి భాష్యం రచిస్తూ ఒక్కొక్క నామం వెనకాల ఉన్న వేద మూలాలు కూడా ఉటంకిస్తూ ఒకప్పుడు ప్రవచనం చేయడం జరిగింది. టీవీ ఛానల్లో సంవత్సర కాలం చెప్పుకున్నాం. తర్వాత మళ్ళీ విస్తారంగా 1000 నామాల భాష్యం ప్రవచనంగా చెప్పడం జరిగింది. దాన్ని అంతటి పుస్తక రూపంగా రచించినది విష్ణు విద్య. ఇలాంటి అరుదైన గ్రంథాలు మునిపే చెప్పినట్లుగా వీటి ప్రొసీడింగ్స్ గురించి నిర్ణయం తెలియజేసుకుని చారిటీస్ వినియోగింపబడతాయి. ఎందుకంటే ఈ సద్గ్రంథాలు మన ఇంట్లో పెట్టుకోవడమే కాకుండా బంధుమిత్రులకు కానుకగా ఇవ్వదగ్గ విజ్ఞాన కోశాలు. వీటి ద్వారా మరిన్ని పుస్తకాలు తీసుకురావడమే వీటి యొక్క ఉద్దేశం. సద్వినియోగపరచుకోగలరు.